అసలు సర్పంచ్ అంటే ఎవరు, MPTC అంటే ఎవరు, ZPTC అంటే ఎవరు, వీళ్ళకి ఎవరు ఓటు వేస్తారు, అసలు వీళ్ళ పని ఏంటి, అసలు వీళ్ళు ఎక్కడ పోటీ చేస్తారు, అసలు వీళ్ళు పోటీ చేయాలంటే కావలసిన అర్హతలు ఏంటి? హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. నేను మీ Sudheer illipilli. ఈ వీడియోలో మనం పంతొమ్మిది వందల తొంభై రెండులో మన భారత రాజ్యాంగంలో జరిగిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి తెలుసుకుందాం. అది ఏంటంటే three tier system of Panchayati Raj. దీన్నే రూరల్ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అని కూడా అంటారు. సో ఇందులో మొదటిది గ్రామ పంచాయతీ అట్ విలేజ్ లెవెల్, రెండవది పంచాయతీ సమితి అట్ మండల్ లెవెల్, మూడవది జిల్లా పరిషత్ అట్ డిస్ట్రిక్ట్ లెవెల్. అసలు గ్రామ పంచాయతీ పంచాయతీకి వార్డ్ మెంబర్స్, సర్పంచ్, ఉప సర్పంచ్ ఉంటారు. వార్డ్ మెంబర్ వార్డు మెంబరు ప్రతి యాభై నుండి ఎనభై మందికి ఒకరు ఉంటారు. మా పంచాయతీలో సెవెన్ వార్డ్ మెంబర్స్ ఉన్నారు. వార్డ్ మెంబర్స్ కౌంట్ అనేది పంచాయతీలో ఉన్న జనాభా మీద ఆధారపడి ఉంటుంది. అలాగే వార్డ్ మెంబర్కి ప్రజలు డైరెక్ట్గా ఓటు వేస్తారు. సర్పంచ్, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక సర్పంచ్ ఉంటారు. సర్పంచ్కి ప్రజలు డైరెక్ట్గా ఓటు వేస్తారు. అలాగే సర్పంచ్గా పోటీ చేయాలంటే వార్డ్ మెంబర్స్ కంపల్సరీ కాదు. సర్పంచ్ పంచాయతీ సమితి పంచాయతీ సమితి పరిధిలో ఎంపీటీసీలు, ఎంపీపీ, వైస్ ఎంపీపీ వస్తారు. సో ఫస్ట్ MPTC అంటే మండల్ పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ. అంటే MPTC ప్రతి మూడు వేల నుండి నాలుగు వేల జనాభాకి ఒకరు ఉంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే నాలుగు నుండి ఐదు పంచాయతీలు కలిపి ఒక MPTC ఉంటారు. అంటే ఇది జనాభా మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఎంపీటీసీకి ప్రజలు డైరెక్ట్గా ఓటు వేస్తారు. మా ఎం ఎంపీపీ, వైస్ ఎంపీపీ. ఎంపీపీ అంటే మండల ప్రజా పరిషత్. అంటే వీళ్ళు మండలంకి ఒకరు ఉంటారు. వీళ్ళకి ప్రజలు ఎవరు ఓటు వేయరు. వీరిని మండలంలో గెలిచిన ఎంపీటీసీలు అందరు కలిసి వారిలో ఒకరిని ఎంపీపీగా, మరొకరిని వైస్ ఎంపీపీగా ఎన్నుకుంటారు. అలాగే జిల్లా పరిషత్ జిల్లా పరిషత్ పరిధిలో జడ్పీటీసీలు, జడ్పీపీ, వైస్ జడ్పీపీ ఉంటారు. సో మనం ZPTC గురించి మాట్లాడుకుందాం. ZPTC అంటే జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ. వీరు మండలంకి ఒకరు ఉంటారు. అలాగే జడ్పీటీసీకి ప్రజలు డైరెక్ట్గా ఓటు వేస్తారు. మా ZPTC స్థానం పేరు సంతకవిటి. జడ్పీపీ, వైస్ జడ్పీపీ. జడ్పీపీ అంటే జిల్లా ప్రజా పరిషత్. అంటే జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్, జిల్లా ప్రజా పరిషత్ వైస్ చైర్మన్. వీరికి ప్రజలు ఎవరు డైరెక్ట్గా ఓటు వేయరు. వీరిని ఎలా ఎన్నుకుంటారంటే జిల్లాలో ఉన్న జడ్పీటీసీలు అందరు కలిసి వారిలో ఒకరిని జడ్పీపీగా, మరొకరిని వైస్ జడ్పీపీగా ఎన్నుకుంటారు. అలాగే
అలాగే Full video Link కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, క్లిక్ చేసి చూడండి. Thank you for watching my video.